భారీ అంచనాల మధ్య విడుదలైన వార్ టూ, కూలీ సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఒక రసవత్తరమైన పోరుకు తెరతీశాయి. తొలి రోజు కలెక్షన్లలో కూలీ సినిమా మాస్ బజ్ తో దూసుకుపోగా అంచనాలను అందుకోలేకపోయిన వార్ టూ వెనుకబడింది. అయితే ప్రేక్షకుల నుండి రెండు సినిమాలకు మిశ్రమ స్పందన రావడం విశేషం. ఈ రెండు భారీ బడ్జెట్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద నువ్వా నేనా అన్నట్లు పోటీ పడుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ లీడ్ రోల్స్ లో నటించిన multi starrer War two, super star Rajinikanth Coolie సినిమాలు ఆగస్టు పద్నాలుగున విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేస్తున్నాయి. సక్సెస్ఫుల్ గా తొలి వీకెండ్ కూడా కంప్లీట్ చేసుకున్నాయి. ఇప్పటికీ సినిమాలు రిలీజ్ అయి ఐదు రోజులు గడిచాయి. ఈ క్రమంలో తొలి వీకెండ్ లో ఏ సినిమా ఎంత వసూలు సాధించింది అనేది ఈ వీడియోలో చూద్దాం. కూలీ మూవీ భారత్ లో అదిరిపోయే వసూలు రాబడుతోంది. ప్రతిరోజు వసూళ్లలో తగ్గుదల కనిపించినప్పటికీ నాలుగు రోజుల్లో ఈ చిత్రం భారత్ లో నూట యాభై తొమ్మిది పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయల నెట్, నూట ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. మూడు రోజుల్లో వరుసగా అరవై ఐదు కోట్లు, యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు, ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక్కడ కూడా వార్ టూ కంటే ముందంజలో ఉంది. వార్ టూ మూడు రోజుల్లో భారత్లో నూట నలభై రెండు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయల నెట్, నూట డెబ్బై కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. అయితే ఆదివారం వరకే ఈ జోరు పరిమితమా, సోమవారం నుంచి కూడా అదే జోరు చూపిస్తుందా అనేది చూడాలి. సోమవారం నుంచి వచ్చే కలెక్షన్లను బట్టే ఈ చిత్రం ఫలితం ఆధారపడి ఉంటుంది. కూలీ చిత్రానికి లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహించగా కళానిధి మారన్ సన్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మించారు. దీని బడ్జెట్ సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు. అంటే చిత్రం బడ్జెట్ లో దాదాపు నలభై నుంచి నలభై ఐదు శాతం వరకు వసూలు చేసింది. ఈ చిత్రంలో రజనీకాంత్ తో పాటు నాగార్జున, సోబిన్ షాహీర్, శృతి హాసన్, సత్యరాజ్, ఉపేంద్ర, ఆమిర్ ఖాన్ వంటి నటులు కీలక పాత్రలు పోషించారు. పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ చేసింది. స్పై థ్రిల్లర్ గా తెరకెక్కిన వార్ టూ భారత్ లో తొలి వీకెండ్ లో నూట డెబ్బై మూడు పాయింట్ ఆరు సున్నా కోట్ల నెట్ వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒక హిందీలోనే ఈ సినిమా నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల నెట్ సాధించగా తెలుగులో నలభై ఏడు పాయింట్ రెండు కోట్ల నెట్ సాధించినట్లు తెలుస్తోంది. ఇక వరల్డ్ వైడ్ గా రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ ఏడు నాలుగు కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు ట్రేడ్ అనలిస్టులు చెప్తున్నారు. వార్ టూ సినిమాకు ఆశించినంత భారీ ఓపెనింగ్స్ రాలేదు. మొదటి రోజు మిక్స్డ్ టాక్ తో పర్వాలేదనిపించిన ఈ చిత్రం రెండో రోజు ఇండిపెండెన్స్ డే వీకెండ్ అడ్వాంటేజ్ తో హిందీలో అద్భుతమైన జోరును చూపించింది. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం కూలీ సినిమా ప్రభావం వల్ల కలెక్షన్స్ కొంత తగ్గినా ఆంధ్ర, సీడెడ్ ప్రాంతాల్లో మంచి వసూలు సాధించింది. మొత్తానికి కూలీ, వార్ టూ చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద తమ జర్నీని ఒకేలా కొనసాగిస్తున్నాయి. సోమవారం నుంచి ఏదైనా తేడా వస్తే మాత్రం భారీ నష్టాలు తప్పవని ట్రేడ్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. అది విషయం.